మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన భారతదేశంలో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే చాలా రకాలుగా ఆలోచిస్తారు. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకొని అమ్మాయి కట్టు, బొట్టు, మాట తీరు, అలవాట్లు, నుదుట నుంచి కాలి పాదాల వరకు అన్నీ గమనించాకే పెళ్లి చేసుకుంటారు. కాళ్లను చూసి వాళ్ళు సున్నితంగా ఉంటున్నారా, సాహసంగా ఉంటారా, ధైర్యంగా ఉంటారా, స్థిరంగా ఉండగలుగుతారా, దాంపత్య జీవితంలో ప్రేమతత్వం కలిగి ఉంటారా, అధికారాన్ని చూపిస్తారా, ఇలా అన్నీ గమనించాకే పెళ్లి చేసుకుంటారు. అమ్మాయికి కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే గడుసుతనం చూపిస్తుందని అంటారు. అలాగే బొటన వేలు పొడవుగా ఉంటే ఎలా ఉంటారు, బొటన వేలు పక్కన వేలు పొడవుగా ఉంటే ఎలా ఉంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బొటన వేలు పొడవుగా ఉంటే కాలి వేలల్లో అన్ని వేళ్ల కంటే బొటన వేలు పెద్దగా ఉండేవారు చాలా తెలివిగా సృజనాత్మకతను ప్రదర్శిస్తూ ఉంటారు. కాలి బొటన వేలు చిన్నగా ఉండే అమ్మాయిలు ఏ పనినైనా ఎలాంటి సమస్యనైనా చాలా తెలివిగా పరిష్కరించగలుగుతారు. చాలా యాక్టివ్గా ఉండి వారి ఐడియాస్కి ఎవరైనా అంగీకరించేలా చేస్తారు. బొటన వేలు పక్కన వేలు పొడవుగా ఉంటే మీ కాలి రెండో వేలు పొడవుగా ఉంటే మీలో చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. చాలా ధైర్యంగా ఉంటారు. కానీ మీరు కావాలనుకున్నది చేయాలనుకున్న పనులను పట్టుదలతో మీరు అనుకున్న రీతిలోనే పూర్తి చేస్తారు. అధికారాన్ని ప్రదర్శించే తత్వం వీరిలో ఉంటుంది. రెండవ వేలు పొట్టిగా ఉంటే బొటన వేలు పక్కన వేలు పొట్టిగా ఉన్నట్లయితే వీరు చాలా కలివిడిగా అందరితో తొందరగా కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. మూడు వేళ్ళు సమానంగా ఉంటే కాలి మొదటి మూడు వేళ్ళు పొడవుగా ఉండి చివరివి చిన్నగా ఉన్నట్లయితే వీరు చాలా శక్తివంతంగా దృఢంగా ఉంటారు. వీరిలో ఊహించని శక్తి దాగి ఉంటుంది. నాలుగు వేళ్ళు సమానంగా ఉంటే కాలి చిటికిన వేలు మినహా మిగిలిన నాలుగు వేళ్ళు సమానంగా ఉంటే వారు ఫ్యామిలీకి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. చిటికిన వేలు ఆనుకుని ఉంటే చిటికిన వేలు నాలుగో వేలికి అంటుకుని ఉంటే వీరు చాలా సిగ్గు భయం కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా బిడియంగా ఉంటారు. వీరు చాలా చమత్కారంగా మాట్లాడతారు. చిటికిన వేలు నాలుగో వేలికి దూరంగా ఉంటే వీరు సాహస ప్రియులు. వీరు చాలా చక్కగా అందంగా ఉంటారు. చమత్కారంగా కూడా మాట్లాడగలుగుతారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.